చిన్నమ్మ కూడా మా సత్తుపల్లి ఫంక్షన్ హాల్కి ఫంక్షన్కి పోయి వస్తాను. లంకపల్లి బ్రిడ్జి కాడ, రైల్వే బ్రిడ్జి కాడ ఇట్ట వెనకాల చూస్తే మనిషి ఉండి స్పీడ్కి వచ్చి బండి కానిచ్చిండు. కానిచ్చడం వల్ల బండి స్లో చేశారు. స్లో చేయగానే మెడలో ఎట్లా లాక్కోపోయారు. నా హారం గట్టిగా పట్టుకున్నా వాళ్ళు వెళ్ళిపోయారు. బండి అప్పుడు పడి కల్లాల రోడ్డు దాకా ఉంది. ఆ నుంచి వెళ్ళిపోయారు. కనపడకుండా వెనక్కి వచ్చి స్టేషన్ కాడికి వచ్చి చిన్నమ్మ కూడా మా సత్తుపల్లి ఫంక్షన్ హాల్కి ఫంక్షన్కి పోయి వస్తాను. లంకపల్లి బ్రిడ్జి కాడ, రైల్వే బ్రిడ్జి కాడ ఇట్ట వెనకాల చూస్తే మనిషి ఉండి స్పీడ్కి వచ్చి బండి కానిచ్చిండు. కానిచ్చడం వల్ల బండి స్లో చేశారు. స్లో చేయగానే మెడలో ఎట్లా లాక్కోపోయారు. నా హారం గట్టిగా పట్టుకున్నా వాళ్ళు వెళ్ళిపోయారు. బండి అప్పుడు పడి కల్లాల రోడ్డు దాకా ఉంది. ఆ నుంచి వెళ్ళిపోయారు. కనపడకుండా వెనక్కి వచ్చి స్టేషన్ కాడికి వచ్చి.